నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు మాడుగుల శివప్రసాద్ గురువు గారు. నమస్తే.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, shani trayodashi, శని బాధలు వచ్చినా, శనిని పూజించాలన్నా, శని గురించి ఆలోచించాలన్నా చాలా భయపడుతుంటారు. ఈ shani trayodashi రోజు మాత్రమే శనికి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. అసలు shani trayodashi విశిష్టత ఏంటి? అలాగే ఈ shani trayodashi ఎవరు చెయ్యాలి? ఇప్పుడు చాలామంది ఏలినాటి శని, అర్ధమ శని, పంచమ శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇలా చాలామంది అంటూ ఉంటారు. అసలు ఎవరు చేయాలి ఇది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికా దేవ్యే నమః. shani trayodashi ఎవరు చెయ్యాలి అనేటువంటిది ప్రశ్న. ఎవరెవరు చేసుకోవాలి అని. అసలు శనిని అనుకుంటేనే భయము అంటే అసలు దేహమే దేవాలయం అన్నాడు. మనం ఆలోచన చేయాల్సింది, దేహపీడాకారకుడైనటువంటి వాడు శని.
అవును.
శనేశ్వరుడు అంటే ఒక్కొక్కసారి శని మహాదశలో ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్ళేటువంటి వాడు శనే. ఎవడు నీవాడో ఎవడు నీవాడు కాదో తెలియజెప్పేటువంటి వాడు కూడా శనే. నీకు బాధలు కలిగిస్తే నీ ఎంట ఎవడు ఉంటాడో, నువ్వు ఎవడైతే ఉంటాడో నాకు నమ్మకము అని పెట్టుకున్నావో వాడు నీవాడు కాదురా అని తెలియజెప్పేటువంటి వాడు శనేశ్వరుడు. ఆశ్చర్యాన్ని కలిగింపజేసేటువంటి వాడే శనేశ్వరుడు. అందుకే శనేశ్వరుడు అని అంటున్నాం. మనం మిగతా గ్రహానికి శుక్రేశ్వరుడు, మనం గురేశ్వరుడు అని చెప్పడం లే, శనేశ్వరుడు అని ఎందుకు శనేశ్వరుడు అని ఎందుకు చెప్తున్నాము అంటే, శనేశ్వరుడు అని మనకు మన జీవితం గురించి మనకు ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి వాడు శనేశ్వరుడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవడు నీవాడు, ఎవడు నీది నీది అనుకున్నదేదో నీది కాదు, నీదేదో ఇగో ఇది అని చూపించేటువంటి మనకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తాడు. నిజంగా శని మహాదశ రావటము కానీ, ఏలినాటి శని రావడము కానీ, అర్ధాష్టమ శని అయినా అష్టమ శని అయినా రావటం అనేటువంటిది మనకు ఏమిటి అంటే, చిన్నప్పుడు టీచర్లు కదా ఒక దెబ్బ వేసి ఇది కాదురా ఇది కరెక్టు అని చెబుతారు చూడు, అలా చెప్పడం లాంటిదమ్మా ఇది. మన జీవితాన్ని మనం సక్రమంగా మార్చుకోవటానికి, మలుచుకోవటానికి శని బాధలు కలిగితే వచ్చేటువంటి పరిస్థితులు మనకు జీవితంలో ఎవరు ఏమిటి అని తెలుసుకోవడానికి మూలం శనేశ్వరుడు. దీనికి బాధపడినా బాధపడకపోయినా, నువ్వు భయపడినా భయపడకపోయినా అందరి జీవితాల్లో ఒక్కసారి చూపిస్తాడు భగవంతుడు శనేశ్వరుడు. తన ప్రతిభ తాను చూపిస్తాడు ఏది కరెక్టు. పరమేశ్వరుడు అంతటి వాడికి నువ్వు బోళాశంకరుడు అయ్యా, అడిగినవన్నీ ఇస్తూ ఉంటావు, నువ్వు అనుకున్నది కరెక్ట్ కాదు అని చెట్టు తొర్రలు దాక్కునేట్టు చేసినటువంటి వాడు శనేశ్వరుడు.
శనీశ్వరుడు.
సరే, దాక్కున్నాడా లేదా కథన చెప్తున్నామా మనం, ఇంకొకటే వాడుక భాషణ అనేది పక్కకు పెడితే, ఎవరికైనా ఇంతకు నువ్వేమిటి అనేటువంటిదే, నేనెవరు అనేటువంటిది ప్రశ్నార్థకముగా మారినప్పుడు నేను ఫలానా అని తెలుసుకోవడానికి శనేశ్వరుడు అవసరం.
ఓకే. అంటే ఏలినాటి శని, అర్ధమ శని, అర్ధాష్టమ శని, అష్టమ శని రావటం వాళ్ళ మంచికే అంటారు మీరు.
ఈ 100% మంచికే, 100కి 100% మంచికే. నువ్వు వద్దన్నే వస్తుంది కదా, నువ్వేం ఆపలేవు కదమ్మా. ఆ దశలు వచ్చినప్పుడు ఆ దశల్లో మనము పాటించాల్సినటువంటి విధానాలు ఏమిటనేది మనం తెలుసుకోవాలి. కానీ వస్తుందని భయపడితే ఎట్లా? వర్షం వస్తుంది అని వర్షం వచ్చినప్పుడు గొడుగు పెట్టుకోవాలా లేకపోతే రెయిన్ కోట్ వేసుకోవాలని మన బాధ్యత. వర్షాన్ని రాకుండా ఎట్లా చేస్తాం?
అది ప్రకృతి.
గ్రహాలు మన జీవితంలో మనకు ఒక భాగం.
ఓకే, వచ్చాయి. వచ్చినప్పుడు ఏం చేయాలి?
అదే చెప్తున్నా నేను, శనేశ్వరుడు యొక్క ఇది శని అంటే నువ్వు ఏలినాటి శని వస్తేనే చేసుకుంటా, నేను అర్ధాష్టమ శని ఉంటేనే చేసుకుంటా, నాకు ఏలినాటి శని ప్రభావం ఉంటేనే చేసుకుంటా, అష్టమ శని ఉంటేనే చేసుకుంటాను అనేటువంటిది కాదు ఇక్కడ. దేహము అనేటువంటి వాడు, ప్రాణం అనేటువంటి ఉండేది ప్రతి వాడు చేసుకోవాల్సిందే shani trayodashi. ఇది అవసరం కదా. రేపు పొద్దున అధికస్య అధికం ఫలం అన్నట్టుగా మనం ఎంత చేసుకున్నా అంత మంచిదే కదా, తప్పేం కాదు కదా. కాబట్టి అక్కడ శనేశ్వరుణ్ణి మనం మామూలుగా ప్రతి shani trayodashi నాడు తైలాభిషేకం, కాస్త నల్లగుడ్డ ఇట్లాంటివి కొన్ని అక్కడ దానము, నువ్వులు అట్లాంటివి దానం ఇవ్వటము, ఇది ఇస్తూ పోతూ ఉండాల్సినటువంటి నిరంతర ప్రక్రియ. మనం ఎలా అయితే రోజు పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం భోజనము, రాత్రికి మళ్ళీ అల్పాహారము చేసుకుంటూ ఉన్నామో, మనకు శక్తికి కావాల్సినటువంటిది ఈ మన శరీరానికి కావాల్సినటువంటి శక్తి గ్రహాలు ఇవ్వాలి అంటే గ్రహాలకు ఎప్పటికప్పుడు చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా. అవి చేసుకోకపోతే ఎట్లా?
దేహపీడాకారకుడైనటువంటి శని చక్షుపీడోపశాంతయ్య అని రాహువుకు చెప్పుకుంటున్నాం మనం. ఛాయాగ్రహాలైనటువంటి రాహువుకు చెప్తున్నాం మనము, కేతువుకు చెప్తున్నాము, గురుగ్రహానికి చెప్తున్నాము, దైవానుకూలంతో మనం చేసే శుక్రగ్రహానికి ఇస్తున్నాము, కళత్ర పీడ అని చెప్పుకుంటున్నాము. భార్యా పిల్లల నుంచి పీడలుగా పోవాలి అంటే శుక్రుడికి చేసుకోవాలి అని, ఒక వెలుగు వెలగాలి అనుకుంటే, ఇలా ఒక్కొక్క గ్రహానికి, ఆరోగ్యానికి సూర్యుడికి చెప్పుకుంటూ అన్ని గ్రహాలు మనకు అవసరమే కదమ్మా. కాబట్టి shani trayodashi నాడు వాళ్ళు మాత్రమే చేసుకోవాలని ప్రతి వాళ్ళు కూడా శని త్రయోదశికి వెళ్ళి తైలాభిషేకం చేసుకోవటం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి పని.
అయితే ఈ shani trayodashi రోజు కొంతమందికి దానాలు కూడా ఇమ్మని చెప్తూ ఉంటారు. ఈ దానాల యొక్క విశిష్టత ఏంటి?
ఏం లేదు, నువ్వులు, నల్లగుడ్డ, శనికి సంబంధించినటువంటి వస్తువులు, ఇనుము, మేకు, పత్తి, ఇవన్నీ కూడా శనికి సంబంధించినటువంటివే. ఐరను, మట్టి, మూకుడు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా నూనె, నువ్వుల నూనె, ఇవన్నీ కూడా దానం చెయ్యాలి ఒక బ్రాహ్మణుడికి అనేటువంటిది. ఎందుకు తీసుకోనేటువంటి వాడు ఉండాలి కదా. నువ్వు ఇస్తా అంటావు దండిగా, తీసుకునేవాడు ఉండొద్దు. అందుకనే కదా ఇనుము అనేటువంటిది 116 అని ఎందుకు పెట్టారు అంటే, నోట్లు నువ్వు ఏది పెట్టినా రూపాయి కాయిన్ అనేటువంటిది లేకుండా దానం ఇస్తే చెల్లదు. ఆ ఇనుము సత్తు,
ఓకే.
ఇనుము అది ఆ సత్తు రూపాయి అనేది పెట్టినప్పుడే, దాంట్లో అది ఇచ్చినప్పుడే మనం దానం అనేటువంటిది కలుగుతూ ఉన్నది.
అంటే నువ్వు లక్షలు కోట్లు ఇచ్చినా పర్వాలేదు, ఏ లాభం లేదు, కానీ ఒక రూపాయితో నీకు లాభం వస్తుందంటారు.
దీంతో పాటు అది కలిపితేనే, ఆ కాయిన్ లేకుండా ఇచ్చింది ఏది ఫలితం రాదు.
ఓకే.
కాయిన్ ఉండి ఇస్తేనే ఇనుము కదా, అది ఇనుము దానం అనేది అవుతుంది. ఇనుము కాయిన్ దానం, అది ఇనుము.
ఓకే.
ఆ ఇనుము ఇచ్చినప్పుడే దానం అవుతుంది. అందుకనే బ్రాహ్మణులు దాన్ని స్వీకరించిన తర్వాత మళ్ళీ వాళ్ళు చేసుకునేటువంటి పరిహారం ఉంటుంది. వాళ్ళు స్వయంగా పరిహారం చేసుకునే వాళ్ళు ఉంటారు, చేసుకోవాలి. దానం తీసుకుంటేనే ఎక్కడికి వెళ్ళిపోతుంది? మీదంతా కూడా ఆయనకు పోతుంది.
అవును.
ఆ ఏముంది, మేము దానం ఇస్తే తీసుకుంటున్నాడు, వాడి గొప్పతనం ఏముందని చాలా చిన్నచూపుగా మాట్లాడుతుంటారు దానాలు తీసుకునే వాళ్ళను.
చాలా మంది, చాలా మంది.
చాలా కనువిప్పు కలగాలి వాళ్లకు. నువ్వు ఇస్తానంటే నేను ఇస్తాను, నువ్వు తీసుకో, ఓ 10 కిలోలు దానం ఇస్తా, నువ్వులు తీసుకో. తీసుకోలేవు. నువ్వు తీసుకున్నావు అంటే నీ కుటుంబాన్ని అంతా కూడా ఇబ్బంది పెడుతుంది, అంతే కదా.
అవును.
నాకొద్దు, నువ్వు అక్కడ పట్టుకోపోతే అక్కడ పోయి పట్టుకుంటాడు శనేశ్వరుడు. గొప్పవాడు ఏమమ్మా, బ్రహ్మాండంగా సంపాదించుకున్న వాళ్ళు కాస్త రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఎంతమంది లేరు? చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. దానం తీసుకోవడం అంటే బ్రాహ్మణులు అంత చులకనగా మాట్లాడరాదు ఎప్పుడూ కూడా.
అసలు
మేము ఇస్తే నువ్వు తీసుకునేవాడివి, నువ్వేం గొప్ప అంటే నువ్వు తీసుకునేవాడు లేడనుకో, నువ్వు ఎవడికి ఇస్తావు? నీ భార్యకి ఇచ్చుకో, మీ మామకి ఇచ్చుకో, పిల్లనిచ్చిన మామకు తీసుకుంటాడేమో.
ఇచ్చుకోండి మరి, లేదు కదా, చేయకూడదు కదా అట్లా హేళన చేయరాదమ్మా ఒకరిని. దానాలు తీసుకునేటువంటి వాళ్లను హేళన చేస్తే ఎట్లా?
దానం అంటే అది మనకు ఉన్న దాంట్లో ఇవ్వటం ద్వారా మన కర్మల్ని మనం పోగొట్టు.
అది ఉన్న దాంట్లో కాదు, నీకు ఎక్కువ ఇవ్వడం లేదు, నీకుండే పరిహారం పోవడానికి ఇస్తున్నావు.
అవును.
నువ్వు దండిగా అయ్యి, నువ్వు ఎంత దండిగా అయినా నువ్వే పెట్టుకుంటున్నావు. నీకు 10-100 ఎకరాలు ఉండేవాడు ఒక ఎకరా దానం చేద్దామని అనుకోవడం లేదు. ఆ ఇంచు కూడా పోయిందని మళ్ళీ నువ్వు గొలుసు కొలిపించుకొని నువ్వే పెట్టుకుంటున్నావు.
అవును.
కోట్ల రూపాయల ఆస్తి ఉండేవాడు 10 రూపాయల నోటు కింద పడితే సరేలే అనుకొని పోవడం లేదు, మళ్ళీ వంగి తీసుకుంటున్నావు పైకి. నీకు ఎక్కువ ఇవ్వడం లేదు, నీకు బాధ ఉంది కాబట్టి ఇస్తున్నావు.
ఎస్.
ఊరికనే ఇవ్వడం లేదు కదా. ఊరికనే ఇచ్చేటువంటి మహనీయులు కూడా ఉండవచ్చును సమాజంలో, నేను వాళ్ళని తప్పుపట్టడం లేదు. ఈ చాలా దూరం పోతుందమ్మా అనుకుంటే చాలా ఇంకా చాలా దీని మీద చాలా వ్యాఖ్యానం చెప్పొచ్చు కాక. అయితే మనము శనేశ్వరుడి యొక్క ప్రభావము అంటున్నాము కాబట్టి అంతవరకే దానాలు ఇస్తేనే మంచిది. ఇచ్చుకుంటే వాళ్ళు ఇయ్యమంటే మనం బలవంతం చేసేది ఏం లేదు, నీ ఇష్టం, నువ్వే పెట్టుకో, ఎవరొద్దంటారు, ఎవడొద్దంటో దానికి ఏమో బలవంతం ఏముంది?
నీది నీ దగ్గరే ఉంటుంది. నీది నీ దగ్గరే ఉంటుంది. ఓకే.
నువ్వు పిలిచి ఇస్తే తీసుకుంటారు కానీ నీ ఇంటి దగ్గరకు వచ్చి ఎట్లన్నా కానీ నాకు నీ శనిదానం ఉందని చెప్పి ఎవడు తీసుకుంటాడమ్మా? ఎవడు తీసుకోడు. అంతా చేస్తారు.
ఓకే.
బ్రాహ్మడికి ఇచ్చేది ఎంత? వేల కోట్ల రూపాయలు నువ్వు సంపాదిస్తుండి శనేశ్వరుడు ఇది చెయ్యాలా అంటే ఏం ఒక 5116లో 10,116లో పెట్టి ఇవ్వచ్చు, ఇవ్వరు. 116లు 516లు మ్యాక్సిమం 1116 ఇస్తే గొప్ప బ్రాహ్మడికి.
అవును.
ఎంతో కొంత దక్షిణ అన్నాళ్ళు ఎంతో కొంత పెట్టొచ్చు, మీ ఇష్టం. శక్తి లేని వాళ్ళు ఉంటారు, పోగొట్టుకోవాలని ఉంటారు, శక్తి ఉండేవాళ్లే కాదు. కానీ ఉండి ఇది చాలే ఏముందిలే అని ఇవ్వడం అనేది తప్పు. అది నేను అనే మాట అమ్మా.
ఓకే గురుగారు, thank you, ధన్యవాదాలు.
తల్లి జై.